లడ్డూ ప్రసాదం తయారీలో వినియోగించే నెయ్యిలో కల్తీ విషయం బయటకొచ్చాక కూడా Y.C.P నేతలు ఇష్టానుసారం మాట్లాడుతున్నారని TDP నేతలు కొనకళ్ల నారాయణ, వెనిగండ్ల రాము, వర్ల కుమార్ రాజా మండిపడ్డారు. లడ్డూ కల్తీ వ్యవహారంపై విచారణకు రాష్ట్ర ప్రభుత్వం సిట్ నియమిస్తే భయం ఎందుకని నిలదీశారు. పాపాలు బయటపడతాయనే గ్యాగ్ ఆర్డర్ కోరుతూ కోర్టుకెళ్లారా అని ధ్వజమెత్తారు. Y.C.P నాయకులు తిరుమల ఆలయ ప్రతిష్టను దిగజార్చడమే కాక పరమ పవిత్రమైన దేవాలయాన్ని అవినీతికి అడ్డాగా మార్చారని దుయ్యబట్టారు.
చంద్రబాబు నాయుడు గారు దీని మీద వెంటనే విజిలెన్స్ విచారణ జరపాలని ఒక సిట్టుని నియమించి సిట్టు ద్వారా విచారణ జరుపుతుంటే చలి జ్వరంతో భయం పట్టుకుని మీరు చేసిన పాపాలన్నీ బయటకు వస్తాయని చెప్పి ఇవాళ మాకు సిట్టు వద్దు, సుప్రీంకోర్టుకు వెళ్ళి గ్యాగ్ పిటిషన్ పడేశారు. అంటే దీని గురించి ఎవరు ఏం మాట్లాడతాకి వీల్లేదంట. ఎవరు మాట్లాడకుండా నీ పాపాలు ఎలా బయటకు వస్తాయి? తప్పు జరిగింది కాబట్టి మాట్లాడుతున్నాం.
జగన్మోహన్ రెడ్డి పాపులారిటీని చూసి ఓర్చుకోలేక చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి విష ప్రచారాలు చేస్తున్నారంటే అసలు ఏమన్నా బుద్ధుండా మాట్లాడటానికి? పాపులారిటీలో చంద్రబాబు నాయుడు గారు స్కై రాకెట్లో ఉన్నారు. ఆయన highest degree of the popularity because of his work. ఆయన పడిన కష్టాన్ని చూసి, ఆయన చేసుకొస్తున్న చర్యలను బట్టి ఆయనకి ఎక్కడో ఉంది, అధపాతాళంలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తిని ఈయన మీద ఇంకా బురద చల్లటానికంటే ఎందుకంటే బురద చల్లాల్సిన పని, మీకే దిక్కు లేదు.
గుడివాడ గాడ్ ఫాదర్ నువ్వే అన్నావు కొడాలి నాని. ఈరోజు గుడివాడ రైల్వే గేటు కూడా పట్టుకోనీయకుండా ప్రజలు బుద్ధి చెబితే పారిపోయావు. కౌంటింగ్ మధ్యలోనే రెండో రౌండ్లోనే లెగిసి వెళ్ళిపోయావు. మళ్ళీ ఇప్పుడు వచ్చి లడ్డు అని చెప్పి ఏదో మాట్లాడుతున్నావు. ఒకటే నీకు తెలియజేస్తున్నా, ఈరోజు దేవుణ్ణి కూడా వదలట్లేదు మీరు రాజకీయంలో భాగంగా. ఇంతకంటే దారుణం ఉందా? ఆ దేవుడే కన్నెర్ర చేస్తే మీకు ఓటమి దక్కింది.